ఇగో నీ ప్రాణాలను రక్షించే వార్త తీసుకొచ్చిన మామ.
ప్రాణాలను రక్షించే వార్త.
నీ ప్రాణాన్ని రక్షించే వార్త తీసుకొచ్చిన. ఏమైందయ్యా నా ప్రాణానికి అనుకుంటాడచ్చు మామా. ఇదిగో మామా, ఆదిలో నా ఆత్మదేవుడు మట్టి నుండి మనల చేసే, ఆదిలో
ఆత్మదేవుడు మట్టి నుండి మనల చేసే,
తిరిగి రమ్మని పిలుచుచున్నాడు ఓ జనులారా, తిరిగి రమ్మని పిలుచుచున్నాడు ఓ జనులారా. ఆహా ఓహో మామ, ఇదిగో ఆదిలోన ఆత్మదేవుడు ఇగో మట్టి నుండి మనల్ని చేసి, ఇగో మట్టిని ముద్దగా పిసికి బొమ్మగా చేసి నాసిక రంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అవుతుండు మామ. నడుస్తుండు, కదులుతున్నాడు, మాట్లాడుతున్నాడు. ఇదిగో మామ, ఆ మానవుడి పరలోకం నుండి దిగి వచ్చినటువంటి వార్త ఇది మామ. అయితే మామ, ఈ ఆత్మకు, ఈ మానవునికే ఇదిగో ఆత్మకు మురికి పట్టింది, ఈ రోజు కడుక్కోమని చెప్తందుకు వచ్చిన మామ.